ఈరోజు ఈరోజు మార్నింగ్ సిక్స్ థర్టీ ఇక్కడ ఇది కృష్ణ జ్యువెలర్స్ లోపల ఇది ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. యాజ్ పర్ ప్రిలిమినరీ సోర్స్ ఇది ఒక షార్ట్ సర్క్యూట్తో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. సో దాంట్లో కింద కొన్ని షాప్స్లు ఉన్నాయి, పైన ఇల్లు ఉంది. సో ఇది because of fire ఇది చాలా ఫాగ్ పైన వెళ్ళింది. సో because of that కొన్ని సఫోకేషన్ అయింది. So people have been fire department వచ్చింది. They are trying to completely completely remove the fire. Still కొన్ని some smoke fog is there, so that is being removed, some smoke, so that is also being taken care. So total ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ ప్రకారం సెవెంటీన్ పీపుల్, దాంట్లో కొన్ని పిల్లలు కూడా ఉన్నాయి, ఫీమేల్ కూడా ఉన్నాయి. సో సెవెంటీన్ పీపుల్ హాస్పిటల్కి షిఫ్టింగ్ జరిగింది. సో సెవెంటీన్ పీపుల్లో so far as per our information available eight people have been seem to have died and they were from they were shifted to Yashoda hospital. So doctors have declared them dead. So they are they have been shifted to Osmania mortuary. Uh, for others, uh, we are uh, gathering the information, and as far as uh, complete information is available, D C P South Zone will brief you or some senior officer will brief you. There is no need for any uh, uh, kind of a, uh, misinformation. So the as per information available so far, uh, eight people have died, seventeen have been shifted to the various hospitals, and uh, further information will follow. Uh, as far as fire is concerned, fire is completely controlled. Little bit smoke is there, that also being controlled. Uh, police has taken all safety measures so that uh, access to this site of uh, fire has been controlled. Officers are posted here and uh, they are ensuring that uh, nobody enters, unauthorized enters the area, and uh, uh, the entire thing is kept safe. So from police side and fire department side, we are taking all steps to help the family. Thank you.
So D G P చెప్తున్న లెక్కల ప్రకారం మృతుల సంఖ్య పెరిగినా కూడా ఆయన చెప్తున్న ప్రకారం ఎనిమిది మంది అని చెప్పేసి కూడా మాట్లాడుతున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు తలసాని, అదేవిధంగా తెలంగాణ డీజీపీ అందరూ కూడా ఘటన స్థలానికి చేరుకొని నుంచి అసలు ప్రమాదం ఎలా జరిగిందనే కోణంలో అయితే ప్రస్తుతం ఈ వివరాలు అయితే తెలుసుకుంటున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఈ ప్రమాదానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు ఇటు సెంట్రల్ నుంచి అదేవిధంగా రాష్ట్రం నుంచి అన్ని రాష్ట్రాల నుంచి కూడా దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేస్తున్నారని చెప్పాలి. ముఖ్యంగా చూసుకుంటే ఈ ప్రమాదం అనేది పొగ కారణంగా, అదేవిధంగా ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగిన వెంటనే అకస్మాత్తుగా ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది కాబట్టి ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత దాదాపు ముగ్గురు అక్కడే స్పాట్లోనే డెడ్ అయినట్టుగా, చనిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఈ